Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే లవంగాయలు ప్యాకింగ్ చేస్తున్నాను. ఒక్కొక్క ప్యాకెట్ ఇవి వచ్చి 5 రూపీస్ ప్యాకెట్టే చేస్తున్నానండి. ఒక్కొక్క ప్యాకెట్లో ఎన్ని లవంగాయలు వేసుకుంటున్నానంటే 20 20 లవంగాయలు వేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే 17 అలా ఉంటాయి 5 రూపీస్ దాంట్లో. ఇంకా నేనైతే 20 అలా వేస్తున్నాను. తర్వాత ఇది వచ్చి ఆర్డర్ ఏం కాదండి. లవంగాయలు ఏంటంటే చేసినవి అసలు లేవన్నమాట. షాప్లో వెళ్ళి నేను మామూలు లోకల్ షాపులో వెళ్ళి తిరిగి అడిగినప్పుడు లవంగాయలు మామూలు గసాలు ఇవి అడుగుతున్నారు. 1 2 ఉంటే ఇచ్చేసాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ నేను వెళ్ళేటప్పుడు అన్ని రకాలు మన దగ్గర ఉండాలి కదా, అందుకోసము లవంగాయలు, గసాలు, ఇలాచి, జీలకర్ర అన్నీ కూడా చేసి ఉంచుకుంటున్నాను అనమాట. పెట్టి నిండా కూడా చేసినవి సరుకు అంతా అలానే ఉంటుంది. ఆర్డర్స్ ఏమీ లేవన్నమాట. మామూలుగా లోకల్లో తిరిగినప్పుడు వెళ్ళి ఏమైనా కావాలంటే ఇచ్చి రావటమే. ఇలాచీ ఏంటంటే ఎక్కువగా చేసుకుంటున్నాను, చేసి రెడీగా ఉంచుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది పండగ కదా, ఉగాది ఒకటి, రంజాన్ ఒకటి ఉంది కదా. ఇంకా ఎవరైనా ఇలాచీయే కొంచెం తీసుకుంటారు రేపు పండగ సీజన్ అప్పుడు, కానీ ఇంక ఇలాచీ కూడా రెడీగా చేసి ఉంచుకుంటున్నాను. ఆర్డర్ అయితే కాదు, మీకు ప్రతిదీ కూడా వివరంగా చెప్తున్నాను. అలాగే 5 రూపీస్ ఇలాచీ ఎన్ని వేయాలి అని అడుగుతున్నారు. 5 రూపీస్ దాంట్లో నేను 5 వేస్తున్నానండి. ఇవి చిన్న ఇలాచీ అనమాట, 7.5 mm చిన్న ఇలాచీ. చూడండి, ఇదిగో ప్రతి కవర్లో కూడా 5 ఉన్నాయి. అలానే 10 రూపీస్ ఇలాచీ గనక అందులో అయితే 7 వేస్తున్నాను. అవి అయితే పెద్ద ఇలాచీ అండి, పెద్దగా ఉంటాయి. 8 mm సైజు వేస్తానన్నమాట. ఆ ఇలాచీ వేరు, ఇవి వేరు. అలానే రేటు కూడా ఇది డిఫరెంట్ ఉంటుంది. పెద్ద ఇలాచీ 3600 ఉంది కేజీ. ఇలాచీ చాలా రేటు ఉందండి, చూసి జాగ్రత్తగా తెచ్చుకోండి. మనకి మోసం ఏదైనా జరిగేది కూడా ఇలాచీలోనే. మనం ఒకటి అడిగి తెచ్చుకుంటూ ఉంటాం, వాళ్ళు ఇంకొకటి ఇస్తూ ఉంటారు. జాగ్రత్తగా తెచ్చుకోండి.
బయట సౌండ్స్ వస్తూ ఉంటున్నాయండి, సౌండ్స్ వస్తున్నాయి కదా, ఏమనుకోకండి. మాది పొలాలు వెళ్ళే డొంక వైపు అనమాట ఇల్లు. అన్ని ట్రాక్టర్స్ అవి బాగా తిరుగుతున్నాయి. ఇప్పుడు పెసర మినుములు అవన్నీ కోస్తున్నారు కదా, అవి వేసుకెళ్తూ ఉంటారు. సౌండ్స్ వస్తాయి, డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి. అయితే ఇంకా ఈరోజు అన్నీ కూడా జీలకర్ర, ఇలాచి, గసాలు అన్నీ కూడా ఒక 4 4 5 అలా చేసి ఉంచుకుంటున్నాను అనమాట.
ఇలా రెడీ చేసి ఉంచుకుంటే ఏదైనా ఆర్డర్ వచ్చినా కూడా మనకి కొంచెం రెడీగా ఉంటే ఇంకొంచెం చేసుకుంటే సరిపోయిద్ది. అందుకోసం అన్నీ రెడీగా పెట్టుకుంటాను. ఆర్డర్స్ ఏమీ లేవు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇంకా పిన్స్ అన్నీ కూడా తెప్పించుకున్నాను. ఎందుకంటే 3, 4 అలా కొనుక్కొచ్చేసుకుంటుంటే వెంట వెంటనే అయిపోతున్నట్టు అలా ఉంటున్నాయి. ఇంకా బాక్స్ మొత్తం తెప్పించుకున్నాను. అలానే వైట్ పేపర్స్ అవసరం అవుతున్నాయి. అది కూడా పేపర్స్ కూడా చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను. ఇంకా ఈ రోజైతే తెచ్చారనమాట మా వారిని అడుగుతుంటే. ఇంకా ఇదేంటంటే పేపర్స్ అనమాట. నేనేమైనా ఆర్డర్ రాసుకోవాలన్నా, వాళ్ళకి మళ్ళీ బిల్ వేసి ఇవ్వాలన్నా కూడా పేపర్స్, వైట్ పేపర్స్ ఉంటే బాగుంటాయని అవి కూడా తెప్పించుకున్నాను. ఇంకా ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చి, ఒక్కొక్క అట్టకొచ్చి 10 ప్యాకెట్స్ అనేది వేసుకుంటున్నానండి. అందరికీ చాలా రకాల డౌట్లు ఉన్నాయి. అయితే నిన్న మొన్న లైవ్ కూడా పెట్టాను. లైవ్లో కొంతమంది అయితే వచ్చారు, డౌట్స్ అయితే అడుగుతున్నారు. మార్నింగ్ పూట, ఈవినింగ్ అయితే చాలామంది మన సబ్స్క్రైబర్సే వస్తున్నారు. నిన్న సండే రోజు చేశాను, ఎవరు సబ్స్క్రైబర్స్ ఎవరు రాలేదు, కొత్త వాళ్ళందరూ చూశారనమాట. చాలామందికి చాలా రకాల డౌట్లు ఉన్నాయి, అందుకోసమే లైవ్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా సీలింగ్ మిషన్ కూడా కొనుక్కున్నాను కదా, ఇంకా వర్క్ అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇంకా వాటితో సీలింగ్ చేసేసి ఇంకా అన్నీ కూడా పిన్స్ కొట్టేసుకున్నాను. ఇంకా 4, 5 అట్టలు అలా ప్రిపేర్ చేసి అన్నీ అయితే రెడీగా ఉంచుకున్నాను. ఇంకా గసాలు అన్నీ కూడా చేసుకున్నాను. తర్వాత ఖర్జూరం, పల్లీలు ఇవి ఒక రెండు రెండు అట్టలు చేసి ఉంచుకున్నాను. ఎందుకంటే అన్నీ కూడా మన దగ్గర చేసి రెడీగా ఉంచుకోవాలి. మనం షాప్కి వెళ్ళినప్పుడు అడిగినప్పుడు వాళ్ళు ఏది అడిగినా సరే ఇచ్చేటట్టుగా ఉండాలి. ఇది ఇంట్లో చేసుకొని చాలా ఈజీ వర్కేనండి, కాదనట్లేదు. కాకపోతే కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది బయట. మన దగ్గర మనం కొత్త కాబట్టి మన దగ్గర ఎవరు తీసుకోరు, అది అర్థం చేసుకోండి. మనం మార్కెటింగ్ ఎలా చేయగలుగుతాము అనేది ఈ బిజినెస్ మీద డిపెండ్ అయ్యి ఉండిద్ది. ఈజీగా ఇంట్లో కూర్చొని చేసే వర్క్ కాబట్టి లేడీస్ చేసుకోవచ్చు. బయట మటుకి సేల్ చేయడానికి ఖచ్చితంగా మగవాళ్ళు ఉంటే కనుక మనకు కూడా ఈజీగా ఉండిద్ది ఈ వర్క్లో. అయితే మనం కొత్త కాబట్టి ఎవ్వరు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకోరు. అందరూ కూడా మాకున్నారు, మాకు వేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరే వేయించుకుంటాము అని ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కళ్ళు ఇదే చెప్తున్నారు. అందుకోసమే మీకు కూడా తెలియాలని చెప్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని ఇప్పటివరకు చూస్తున్న వాళ్ళు చాలా చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. కొత్త వాళ్ళకు కూడా నా వీడియోస్ యూజ్ఫుల్గా ఉంటున్నాయి కాబట్టి ఒక చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి.
ఇవన్నీ కూడా స్నాక్ ఐటమ్స్.
ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బిజినెస్ చేసుకోవచ్చు.
ఇవన్నీ మసాలాలు. ఇవన్నీ
అన్నీ ఆలోచించుకొని దిగండి. Thank you for watching.